Hi hello viewers, welcome to Aakasham news. ఒక సంగారెడ్డిలో ఒక దారుణం చోటు చేసుకుందండి. తల్లి తప్పు చేస్తుందని పన్నెండేళ్ల బాలుడు ఆ తల్లిని ప్రశ్నించాడంట. కసాయి తల్లి రాక్షసం, రాక్షసుడు కన్నా రాక్షసుడు ఉంటాడు కదా, వాడికన్నా అధ్వానంగా, చండాలంగా, దరిద్రంగా గొంతు నులిమి చంపేసిందంట. సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది ఈవిడే. అసలు రిలేషన్స్ అనేది, అసలు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాం, బట్ ఎందుకు చేస్తున్నాం అంటే ఒక రిలేషన్స్ మనం మనుషులం అని జనాలకి, ఆ మనుషులకి చెప్పడానికి. తప్పు ఎవరు చేసినా, తల్లైనా, తండ్రైనా, కూతురైనా, కొడుకైనా, ఎవరైనా సరే తప్పు చేసినా ఇది తప్పు అని చెప్పినవాడే మనవాడు గొప్పవాడు. బట్ అవన్నీ పక్కన తోల్చేసి నన్నే ప్రశ్నిస్తాను అహంకారంతో. అసలు సగం మందికి లేడీస్ ఇట్లా అవడానికి కారణం ఏంటో మీకు చెప్పనా? మీకు సీరియల్స్ వచ్చేవన్నీ దరిద్రగొట్టు దిక్కుమాల సీరియల్స్, అక్రమ సంబంధాలు, లేకపోతే అత్త కోడలను కొట్టడాలు, లేకపోతే కాపురాలు కూల్చడాలు, లేకపోతే ఎవరితోనో లేచిపోవడాలు. ఈ నాలుగు సీరియల్లే జనాల్లో వస్తున్నాయి ఇప్పుడు. తెలుగైనా ఏవైనా చూసుకోండి మీరు కావాలంటే. ఇవన్నీ చూసి కొంతమంది ఆడవాళ్ళు ఇలా తయారవుతున్నారు. ఈవిడ సరిగ్గా పట్టించుకోవట్లేదంట, పద్ధతిలో సరిగ్గా లేదంట, బిహేవియర్లో సరిగ్గా లేదంట, ఇవన్నీ చేసే తప్పు తల్లి అని ఒక చిన్న పిల్లోడు ఈవిని ప్రశ్నించడంతో గొంతు నిమిలి చంపేసిందంట, పక్కన పడేసిందంట. తల్లా కసాయి తల్లా, నా ప్రాణం పోయినా పర్వాలేదు కొడుకు బతకాలని కోరుకుంటున్నంట తల్లి. కానీ అలాంటి ప్రాణమే తీసేసింది ఈ తల్లి. దీని తల్లి ఏంటబ్బా ఇది ఎటుపోతున్నాం అని నాకు అర్థం కావట్లేదు. మనుషులమా లేకపోతే మనం ఏమన్నా రాక్షసులు పుట్టామా? రాక్షసులు కూడా ఇలా చేసి ఉంటారంట. ఎందుకు ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి రాష్ట్రంలోనూ దేశంలోనూ? కొడుకు తల్లిని చంపేయడం, తండ్రి కూతుర్ని చంపేయడం, ఏంటి అసలు ఇది? ఎక్కడ లోపం ఉంది? ఎవరి వల్ల లోపం ఉంది? సినిమా వాళ్ళ వల్ల ఉందా? రాజకీయాల వల్ల, రాజకీయ నాయకుల వల్ల ఉందా? ప్రజల్లో ఉందా? లేకపోతే ఇతర ఇతర దేని వల్ల ఉంది? అసలు గతంలో లేనివన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి? సమాధానం చెప్పండి దీనికి. ఏంటి ఎటుపోతుంది ఈ రాష్ట్రం కానీ దేశం కానీ? దీనికి సమాధానం చెప్పండి. సొంత కసాయి తల్లి ఇలా చంపేసిందంటే ఇంకే విధంగా ఎవరైనా గౌరవిస్తారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఇన్ని శ్లోకాలు ఉన్నాయి. ఈ కర్మ భూమిలో ఇలాంటి కర్మ ఏంటి మనకని నేను అడుగుతున్నా. అసలు ఇలాంటి వాటిపై కఠిన చట్టాలు రావాలబ్బా, లేకపోతే దేశం కానీ రాష్ట్రం కానీ మారదు. తప్పు చేయాలన్నా ఎవడైనా భయపడాలి, అలాంటి చట్టాలు రావాలి. అలా వస్తానే ఏమైనా మార్పు చెందు చెందుతుంది, లేకపోతే ఇలానే సాగుతూ ఉంటుంది. కానీ దీనికి ఎండు కాట అనేది మాత్రం ఉండదు. ప్రశ్నించిన పాపానికి చంపేస్తావా నువ్వు తల్లా లేకపోతే ఇంకోట? పోలీసులు కేసు నమోదు చేయండి. ఇలాంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టకండి. అసలు ఈ దర్యాప్తు చేయండి, పిచ్చి పనులు మానుకోండి. మనుషులు అందరికి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి, ఎవరైనా చిన్న వాళ్ళ పెద్ద అందరూ చెప్తా, మీ అహంకారం తొక్కల అహంకారాన్ని ఎడంకాలతో తన్ని పక్కన వేయండి. ఎవరు చెప్పినా వినండి, మీరు ఉండండి. ఒక సెంటిమెంట్తో అందరిని వాడుకుని మీరు ఇప్పుడు వీళ్ళు చేసే, ఇప్పుడు నువ్వు చేసిన తప్పు కదా, వాడు ప్రశ్నించడం తప్పు అయితే నువ్వు చేసింది ఏమనాలి? పాపం, పాపంగా ఘోరాది పాపం.
ఎవరు ఏం చెప్పినా వినండి, ఒక ధూరంలో వెళ్ళండి, చెయ్యండి, సక్రమైన మార్గంలో మీరు వెళ్ళండి. పోలీసులు కేసు నమోదు చేయండి, లోపలేసి కుమ్మండి. ఇలాంటి వాళ్ళు కఠినమైన చట్టాలు రావాలబ్బా, లేకపోతే వీళ్ళు మారరు. ఛీ, మనిషి మనిషిలా తప్ప అన్ని అందరిలా ప్రవర్తిస్తున్నారు. మార్పు అనేది ఎప్పుడు వస్తుందో అయితే తెలియట్లేదు. మరో వీడియో తగలుగుతాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.